జలంధర్ అనే ఊరిని తెలుసు కదా. ఇక్కడ కొంచెం ఆలోచించండి, భారతదేశంలో ఊళ్ళ పేర్లు. త్రిపుర, త్రిపురలో అమ్మవారి త్రిపుర పీఠం ఉందండి. త్రిపుర సుందరి పీఠం అక్కడుంది. లలితా మహాత్రిపుర సుందరిని ఆరాధించే వాళ్ళందరూ తెలుసుకోవాలి. ఇప్పటికీ ఆ పీఠం ఉన్నది అక్కడ, త్రిపుర, అది ఆ పేరు. అలా కాశ్మీరం అని మనం అంటున్నామే, అది అమ్మవారి పేరు. ఇంకా మీరు ఆలోచించండి ఎన్నెన్ని పేర్లు ఉన్నాయో. చండీఘర్ ఎవరి పేరు అది? అరుణాచలం, అరుణాచల్ ప్రదేశ్, ఇవన్నీ కూడాను మనకి కాంచీపురం, కామరూప, ఇది అస్సాంలోది కదా. వెతుకుతూ ఉంటే భారతదేశం ఆసేతు సీతాచలం అమ్మమయం. అందుకే భారతీయుడు వందే మాతరం అని అమ్మవారిని నమస్కారం చేసుకుంటాడు, అవునా లేదా? లేకపోతే హిమాచల పర్వతాలు పైనున్నాయండి, సంతోషం, మా అమ్మ హిమాచల పర్వతరాజు పుత్రి, హిమాచల మహావంశ పావనాయి నమో నమః. ఆది మధ్యం అంతం కావాలా? మధ్యలోకి రండి. మధ్యలో మధ్యప్రదేశ్, అక్కడ వింధ్య పర్వతాలు. వింధ్య పర్వతంలో ఎవరున్నారు? వింధ్యవాసిని, వింధ్యాచల నివాసిని, వింధ్య పర్వతం. క్రిందకు వచ్చేద్దాం, మలయ పర్వతాలు. మలయ పర్వతాల్లో అమ్మవారికి పేరు భగవతి, అందుకే మలయాచలవాసిని. అక్కడేమో హిమాచలవాసిని, మధ్యలో వింధ్యాచల నివాసిని, చివరికి మలయాచలవాసిని. భారతదేశం ఆది మధ్యం అంతం కూడా అమ్మమయం. అందుకే వందే మాతరం, వందే శ్రీ మాతరం. ఈ దేశమే అమ్మమయం. ఇంకా అడుగడుగునా శక్తిపీఠాలే. భారతదేశం శక్తిమయం, శివమయం, శివశక్తిమయం. ఇది నమస్కరించుకుందాం. ఇది ఈ దేశం యొక్క గొప్పతనం. కృతజ్ఞ.